TSUTF ఆధ్వర్యంలో బడిబాట ప్రచార యాత్రలు జయప్రదం చేయండి. TSUTF సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రేపటి ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి వారం రోజుల పాటు నిర్వహిస్తున్న బడిబాట ప్రచార జాతను ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేయాలని యూటీఎఫ్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర కోశాధికారి టి లక్ష్మారెడ్డి కోరారు. మరియు ఉపాధ్యాయులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ప్రారంభ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో TSUTF జిల్లా ప్రధాన కార్యదర్శి బి సాయిలు, జిల్లా కోశాధికారి పి శ్రీనివాసరావు, జిల్లా కార్యదర్శి ఆర్ సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే సంగారెడ్డి జిల్లా కేంద్రం నుండి మే ఇరవై ఆరు ఇరవై ఆరున ఈ జాతర ప్రారంభమై ఒక వారం రోజుల పాటు నిర్వహించబడతా ఉంది. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలల లోపల విద్యార్థుల నమోదు గత పది సంవత్సరాలుగా చూసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగులో ఇరవై ఎనిమిది లక్షలు ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్య రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి వచ్చేసరికి ఆ సంఖ్య దాదాపుగా ఎనిమిది లక్షలకు పడిపోవడం అనేటువంటిది చాలా ఆందోళన కలిగిస్తూ ఉంది. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే దిశగా గత ప్రభుత్వాలు నిర్లక్ష్యానికి గురి చేయడం మూలంగానే ఈ యొక్క విద్యార్థుల నమోదు పడిపోయిందని చెప్పేసి, మరి ప్రభుత్వ పాఠశాలల లోపల పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు నాణ్యమైన ఉచిత విద్య అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్దేశించినటువంటి లేదా రాజ్యాంగం నిర్దేశించినటువంటి హక్కు ప్రకారం విద్యను అందించడం లోపల గత ప్రభుత్వాలు ఫెయిల్యూర్ అయ్యాయి. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వము ప్రత్యేకంగా శ్రద్ధ వహించి పాఠశాల ప్రభుత్వ పాఠశాలల లోపల విద్యార్థుల యొక్క సంఖ్య పెంపు కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. దానిలో భాగంగానే టీఎస్యూటీఎఫ్గా మేము ఉపాధ్యాయ సంఘంగా విద్యారంగ అభివృద్ధి కోసం, విద్యారంగ బాగు కోసం, పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం కోసం ప్రయత్నం చేస్తూనే ఉపాధ్యాయ సమస్యలతో పాటు విద్యారంగ సమస్యల కోసం నిరంతరం పోరాడుతూనే మరి ఈ యొక్క బడిబాట కార్యక్రమాన్ని ఆలస్యంగా జూన్లో నిర్వహించడం మూలంగా ప్రైవేట్ పాఠశాలకు అప్పటికే తల్లిదండ్రులు పంపించేటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ముందస్తుగా బడిబాట ఏర్పాటు చేయాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా మేము ప్రభుత్వాన్ని సూచిస్తున్నప్పటికీ పెడచెవిన పెట్టాయి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల నమోదు కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరి దానిలో భాగంగానే ప్రతి ప్రైమరీ పాఠశాలకి ప్రీ ప్రైమరీ తరగతులను అటాచ్ చేస్తూ ప్రాథమిక పాఠశాల నిర్వహించినట్టయితే విద్యార్థుల సంఖ్యను పెంచవచ్చు అని చెప్పేసి, అదే సందర్భంలో పట్ల ఇప్పటికే ప్రైవేట్ పాఠశాలలో మాత్రమే ప్రీ ప్రైమరీ తరగతులు అంటే నర్సరీ తరగతులు, ఎల్కేజీ, యూకేజీ తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. అదే ప్రభుత్వ పాఠశాలలో అయితేనేమో ఆరు సంవత్సరాల తర్వాత మొదటి తరగతిలోకి విద్యార్థులు నమోదు చేసుకోవడం మూలంగా విద్యార్థుల సంఖ్య పడిపోతూ ఉంది. మరి దానికి అనుగుణంగా ప్రైవేట్ పాఠశాలలో ఏ రకంగానైతే నర్సరీ తరగతులు నిర్వహిస్తున్నారో అదే పద్ధతిలో ప్రభుత్వ పాఠశాలలో కూడా కూడా నర్సరీ తరగతులను నిర్వహించేందుకోసం పూనుకోవాలని చెప్పేసి, ఈ నర్ నర్సరీ తరగతుల నిర్వహణ కోసం ప్రత్యేకంగా ఉపాధ్యాయులను నియమించాలని చెప్పేసి, దాంతోపాటు తరగతికి ఒక గది ఉండాలని చెప్పేసి, తరగతికి ఒక ఉపాధ్యాయుడు ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ద్వారా ప్రభుత్వ విద్యారంగాన్ని, ముఖ్యంగా ప్రాథమిక విద్యను మనం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రాథమిక విద్యను బలోపేతం చేయడం ద్వారానే విద్యార్థులను ఎక్కువ ఆకర్షించడానికి అవకాశం ఉంటుంది. దానిలో భాగంగానే ప్రత్యేకమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి బిల్డింగ్లతో పాటు తరగతికి ఒక గది చొప్పున ఉపాధ్యాయుడు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దీంతో పాటు హై స్కూల్ స్థాయి లోపల కూడా ప్రతి సబ్జెక్టుకు టీచర్ ఉండే పద్ధతుల్లో కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే విద్య ఉపాధ్యాయులు విద్యార్థుల సంఖ్య రీత్యా చూసుకున్నప్పుడు ఒకవైపు ఏమో ఒక దగ్గర ఉపాధ్యాయులు ఎక్కువ ఉన్నట్టు కనబడతారు, ఒక దగ్గరనేమో విద్యార్థులు తక్కువ కనబడుతున్నారు. ఆ రకంగా చూసుకున్నప్పుడు ఆ రేషనైజేషన్ చేయడం ద్వారా కూడా ఒక సమతూకతను పాటించేసి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను కూడా సర్దుబాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రతి సబ్జెక్టుకు కూడా హై స్కూల్ స్థాయి లోపల టీచర్ ఉండేటట్టుగా చేసినట్టయితే ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి, ఆ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, దానికి అనుగుణంగానే ఈ జీపు జాతాను మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జీపు జాతాలో భాగంగా తల్లిదండ్రులకు మరియు మేధావులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మన ఊర్లో ఉన్నటువంటి మన బడిని కాపాడుకునేటువంటి దిశగా, అంటే ప్రభుత్వ బడి ఉండడం ద్వారానే అందరికీ నాణ్యమైన ఉచితమైనటువంటి విద్య అందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వాలు ఒక జత యూనిఫామ్స్ అంటే రెండు జతల యూనిఫామ్స్ ఇస్తూ ఉన్నారు. విద్యార్థులు ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలకు నర్సరీ స్థాయి నుంచి వెళ్ళడంతో కొంత ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. మరి దానికి అనుగుణంగా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు ఏర్పాటు చేయాలి, ప్రీ ప్రైమరీ తరగతులు ఏర్పాటు చేయాలి. దానికి అనుగుణంగానే ప్రభుత్వం తగినటువంటి చర్యలు తీసుకుంటే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. దానికి అనుగుణంగానే ఈ బడిబాట అనేటువంటిది ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచినట్టయితే అది ఉపయోగకరంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే గత ప్రభుత్వం రెసిడెన్షియల్ పాఠశాల పేరుతోటి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాయి. కులాలకు వారీగా, మతాల వారీగా రెసిడెన్షియల్ పాఠశాలను పెట్టడంతో అక్కడ కొంతమంది మాత్రమే, దాదాపు నాలుగున్నర లక్షల మంది విద్యార్థులకు మాత్రమే నాణ్యమైనటువంటిది, ఖర్చుతో కూడుకున్నటువంటి విద్య అందిస్తూ ఉన్నారు. మిగిలినటువంటి దాదాపు
తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లాలో ఇరవై ఆరో తేదీ నుంచి, అంటే రేపు ఉదయం తొమ్మిది గంటలకి పోతిరెడ్డిపల్లి హై స్కూల్ నుండి జిల్లా వ్యాప్తంగా ఒక ప్రచార యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రచార యాత్ర దేనికోసం అంటే ప్రభుత్వ బడులను బలోపేతం చేద్దాం, పిల్లలందరినీ ప్రభుత్వ బడిలో చేర్పించడం కోసం తల్లిదండ్రులకి కమ్యూనిటీకి ఇంటరాక్ట్ అయ్యి వారిని వాళ్ళ యొక్క పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలోనే చేర్పించాలని కోరడం కోసం ఈ ప్రచార యాత్ర జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. ఈ ప్రచార యాత్ర లోపల TSUTF కార్యకర్తలు నాయకత్వమే కాకుండా ఉపాధ్యాయ మిత్రులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలని చెప్పి ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ బడులను బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి కమ్యూనిటీతో ఇంటరాక్ట్ కావడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. రేపు సంగారెడ్డి డివిజన్లో ఈ యాత్ర జరుగుతుంది. అదేవిధంగా తర్వాత తర్వాత రోజు జహీరాబాద్, ఆ తర్వాత రోజు పటాన్చెరు డివిజన్లో కూడా ఈ యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ బడులలో ఎన్రోల్మెంట్ పెరగాలి. ఎన్రోల్మెంట్ పెరగడం కోసం టీఎస్యూటీఎఫ్గా ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి సంఘంగా మేము ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం ముందస్తుగానే బడిబాట కార్యక్రమానికి పిలుపునిచ్చింది, అభినందనీయం. అదే సందర్భం లోపల మేము ఒక విషయం కోరుతున్నాం ఏంటంటే ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా, అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కింది స్థాయి నాయకత్వం వరకు కూడా ఈ బడిబాటలో పాల్గొని విస్తృతమైనటువంటి ప్రచారంలో ఉంటే ఇంకా బాగా ఉపయోగపడుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకని ఈ బడిబాటను సక్సెస్ఫుల్ చేసి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులంగా, అదేవిధంగా ప్రభుత్వం కూడా అందరం కలిసి ప్రయత్నం చేద్దామని చెప్పి కోరుతా ఉన్నాం. ఇదే సందర్భం లోపల ఈ బడిబాటలో భాగంగానే ఉపాధ్యాయులందరికీ ఒక విషయం చెప్పడం ఏంటంటే అందరం కలిసి బడిబాటను సక్సెస్ఫుల్ చేద్దాం. అదే సందర్భంలో ప్రభుత్వం ఇప్పటికే కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసింది. అమ్మ ఆదర్శ కమిటీ ఆధ్వర్యంలో కూడా కొన్ని రిపేర్ చేయించడం కానీ, అట్లనే స్కావెంజర్ని ఏర్పాటు చేయడం కానీ ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసింది. చేసినప్పటికీ కూడా ఈరోజు ప్రైమరీ స్కూళ్ళ లోపల పిల్లలు పెరగాలంటే తప్పనిసరిగా క్లాస్కి ఒక టీచర్ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి క్లాస్కి ఒక టీచర్ని ఇచ్చి ఇచ్చి ప్రభుత్వ పాఠశాలల్ని మరి ఆ విధంగా బలంగా పునర్నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటే తప్పకుండా ఈ బడిబాట కార్యక్రమాన్ని ఉపాధ్యాయ సంఘంగా మేము ఉపాధ్యాయులంగా తప్పకుండా సక్సెస్ చేస్తామని చెప్పి కోరుతూ, రేపు జరగబోయేటటువంటి ప్రచార యాత్రలో అందరం కూడా పాల్గొందాం అని చెప్పి ఉపాధ్యాయులకు కూడా పిలుపునిస్తూ ధన్యవాదాలు.